రావాలి రావాలి రవికుమార్ రావాలి. చెప్పాలి చెప్పాలి సమాధానం చెప్పాలి. చెప్పాలి చెప్పాలి సమాధానం చెప్పాలి. We want వెంటనే న్యాయం జరగాలి, శిక్షణ విద్యార్థికి వెంటనే. We want, we want. వస్తావా బయటికి? వస్తావా బయటికి? వస్తావా బయటికి?
అందరికి నమస్తే, నా పేరు నాగేష్. ఈరోజు నిజాంపేటలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థి యశ్వంత్ గౌడ్ అనే విద్యార్థి సూసైడ్ చేసుకోవడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే మేనేజ్మెంట్ విద్యార్థి సెవెన్ థర్టీకి చనిపోయాడని చెప్పి చెప్తున్నారు. కనీసం పోలీస్ కి ఇంటిమేషన్ ఇవ్వకుండా విద్యార్థి సూసైడ్ డెడ్ బాడీని తీసుకోవడం జరిగింది. పేరెంట్స్ కి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? లక్షల లక్షల ఫీజులు తెచ్చుకొని కనీసం వార్డెన్ కూడా పెట్టలేకపోతే యాజమాన్యం మున్య ఒకటే లేకుండా ఒకటే. ఇక్కడ ఉన్నటువంటి డిఐఓ కిషన్ సార్ గారు ఏం చేస్తున్నారు? ఇది ఇప్పటికీ ఇది నాలుగో చావు. డిఐఓ గారు కాలేజీలను ఎందుకు విజిట్ చేస్తలేదు? రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క కార్పొరేట్ నారాయణ శ్రీ చైతన్య కాలేజీలకు కొమ్ము కాస్తుంది, కోట్లు కోట్లు డబ్బులు తీసుకుంటుంది కాబట్టి ఈ కార్పొరేట్ నారాయణ చైతన్యాలకు ఎంకరేజ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రిని అటెండ్ చేసి ఈ యొక్క నారాయణ శ్రీ చైతన్య అన్ని కాలేజీలను వెంటనే పరిశీలించి కాలేజీలలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ సూసైడ్ కి జరిగినటువంటి కారణకులు ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ కానీ ఏజీఎం కానీ వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఈ యొక్క క్యాంపస్ ని వెంటనే సీజ్ చేయాలని చెప్పి ఏబీపీ డిమాండ్ చేస్తుంది.
గోపాల్ నా పేరు. ఈరోజు చూసుకున్నట్టయితే చైతన్య కాలేజీలో ఏదైతే రెండు గంటలకు చనిపోయారని చెప్పేసి యాజమాన్యం చెప్తుందో అదంతా కూడా అబద్ధం. ఈ యొక్క చైతన్య కాలేజీలో పిల్లోడు చనిపోయింది పొద్దున్న ఐదు గంటలకైతే వాటిని ఏం చేస్తున్నాడు? ఇదే చైతన్య కాలేజీలో పొద్దున్న ఐదు గంటలకి స్టడీ అవర్స్ అని చెప్పేసి ప్రతి ఒక్క వార్డెన్ ఎవరైతే ఉన్నారో దాన్ని రౌండ్స్ చేస్తారు. ఈరోజు చూసుకున్నట్టయితే ఇదే కాలేజ్ చైతన్య కాలేజీలో వార్డెన్ అనేటోళ్ళు లేరు. ఒక చైతన్య కాలేజే కాదు, మనం చూసుకున్నట్టయితే గత నెల రోజుల నుండి చూస్తున్నా చూస్తా ఉన్నాము ఈ యొక్క కార్పొరేట్ యాజమాన్యంలో మన ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క యాజమాన్యానికి యొక్క డిఈఓ ఎవరైతే ఉన్నారో కనీసం ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయించినటువంటి డిఏ డిఐఓ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రౌండ్స్ కి కూడా కనీసం రావట్లేదు. ఈ యొక్క కాలేజీలో ఏం జరుగుతుందనే విషయం కూడా ఈ యొక్క డిఐఓ పట్టించుకోవడం లేదు. ఈ యొక్క నిర్లక్ష్యానికి ఈ యొక్క యాజమాన్యం సమాధానం చెప్పాలని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ విద్యా డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా ఇప్పటి వరకు ఈ యొక్క ఇప్పుడు ఈ సంఘటన జరిగిన అయినప్పటి వరకు ఇప్పటి వరకు ఏజీఎం ఎవరైతే ఉన్నారో రవికుమార్ సార్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఈ యొక్క కాలేజ్ కి విజిట్ చేయలేదు. కనీసం వాళ్ళకు నివాళులు కూడా అర్పి ఈ యొక్క పిల్లడు జశ్వంత్ అనే పిల్లడు ఎవరైతే ఉన్నారో కనీసం నివాళులు కూడా అర్పించలేదు. ఈ యొక్క యాజమాన్యం సమాధానానికి ఏం ఏం సమాధానం చెప్తానని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. అదే విధంగా ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ యొక్క చైతన్య నారాయణ కార్పొరేట్ కాలేజీల్లో ఈ యొక్క విద్యార్థి పిల్లలకి ఎలాంటి అడ్మిషన్ చేయకండి అని చెప్పి కూడా చెప్తా ఉన్నా.